ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మకర సంక్రాంతి మొదలు మకర రాశి వారికి అఖండ రాజయోగం, ఒక వ్యక్తి కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు నూరు శాతం ఇదే జరగబోతోంది. అసలు ఈ మకర రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, మకర సంక్రాంతి మొదలుకొని ఒక వ్యక్తి కారణంగా జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, నూరు శాతం జరగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాతి భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. ఈ మకర రాశి వారి లైఫ్కి ఈ సమయం ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పవచ్చు. కీలకమైన పనులు అయితే మీరు ప్రారంభిస్తారు. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆహార నియమాలను పాటించాలి, మేలు జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదం. ఉత్సాహంగా ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. నిర్ణయాల్లో స్థిరత్వం అవసరం. ఆర్థికపరమైన సంబంధ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కృషికి తగిన ప్రతిఫలం తప్పకుండా మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు మీకు దారి చూపుతాయి. వ్యాపారంలో స్వయంగా పర్యవేక్షణ చేసుకుంటే ఫలితాలు మెరుగవుతాయి. శ్రీ సూర్యనారాయణ స్మరణ మనకు చాలా బలాన్ని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మకర రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తికరణంగా వీరి లైఫ్ అనేది ఏ విధంగా మారిపోతుంది కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం కలిసొస్తుంది. మీ రాశిలో కుజుడు ఉచ్చస్థితి అంటే ధైర్యాన్ని ఇస్తాడు, కానీ అసహనాన్ని కూడా కలిగిస్తాడు. అన్ని పనులు కూడా మీరే చెయ్యాలని ప్రయత్నం చేయకండి. బాధ్యతను పంచుకోవడం మంచిది. ఆరవింట్లో గురుడు పోటీపైన విజయాన్ని ఇస్తాడు. మీరు ఆఫీసు, రాజకీయాలు లేదా పోటీ పరీక్షలను ఎదుర్కొన్నట్లయితే నెమ్మదిగా విజయం మీ వైపు మొగ్గు చూపుతుంది. ఆత్మవిశ్వాసంతో ఉండండి, కానీ కఠినంగా మాట్లాడకండి. మీ చర్యలే ఈ నెలలో మీకు ఇమేజ్ను నిర్మిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో శ్రద్ధ మరియు క్రమశిక్షణ అవసరం. రెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆదాయంలో హెచ్చుతగ్గులు లేదా ఆకస్మిక ఖర్చులు కూడా రావచ్చు. సౌకర్యాలు, గ్యాడ్జెట్స్ లేదా కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయాలనే కోరిక మీలో కలుగుతుంది. ప్రథమార్థంలో ప్రయాణాలు, ఆరోగ్యం లేదా తెలియని విషయాల కోసం ఖర్చులు అనేవి ఉండవచ్చు. ఈ నెల మధ్య తర్వాత డబ్బును నియంత్రించడం మరియు పొదుపు చేయడం మీకు పట్టు వస్తుంది. ఆరవ ఇంట్లో గురుడు అప్పులను తీర్చడానికి మరియు లోన్లు సరిగ్గా మేనేజ్ చేయడానికి సహకరిస్తాడు. మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. డబ్బు విషయంలో మాట జారకండి మరియు ఆవేశంగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ జీవితం మిశ్రమంగా ఉంటుంది. మొదటి భాగంలో మీరు మానసికంగా అలసిపోతూ ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు లేదా ఒంటరిగా ఉండాలని కోరిక కూడా రావచ్చు. నెల మధ్య తర్వాత మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. అయితే మీ రాశిలో కుజుడు ఉండడం వల్ల మాటలో ఆధిపత్య ధోరణి మీకు కనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో అసహనం ప్రదర్శించకుండా జాగ్రత్త పడండి. రెండవ ఇంట్లో రాహు వలన మాటల ద్వారా అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ చర్చలలో మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. బంధాల్లో స్పష్టత చాలా అవసరం. ఏదైనా విషయం చాలా కాలంగా పెండింగ్లో ఉంటే దానిని పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయము. మృదువైన మాటలు సామరస్యాన్ని పెంచుతాయి. అధికారం కంటే ప్రేమ ఎక్కువగా పనిచేస్తుంది. నెల మధ్య తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొదటి భాగంలో అలసట, నిద్రలేమి లేదా రోగ నిరోధక శక్తి తగ్గడం వంటి సమస్యలు అయితే రావచ్చు. ఎనిమిదో ఇంట్లో కేతు వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. జనవరి మధ్య తర్వాత శక్తి స్థాయిలు అమాంతం పెరుగుతాయి. మీ రాశిలో కుజుడు బలాన్ని ఇస్తాడు, కానీ శరీరంలో వేడిని కూడా పెంచుతాడు. అతిగా పనిచేస్తే తలనొప్పి, అసిడిటీ లేదా కండరాల నొప్పులు కూడా రావచ్చు. పనితో పాటు విశ్రాంతి కూడా అవసరం. శారీరక వ్యాయామం మిమ్మల్ని చాలా బలంగా కూడా ఉంచుతుందని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారస్తులు తమ యొక్క పద్ధతులను మార్చుకోవడానికి ఇది మంచి సమయము. మొదటి భాగంలో ప్లానింగ్, నష్టాలను సమీక్షించుకోవడం మరియు పాత తప్పులను సరిదిద్దుకోవడం పైన దృష్టిని పెట్టండి. నెల మధ్య తర్వాత ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మీరు దృఢమైన, ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఒప్పందాలను తిరిగి చర్చించుకుంటారు మరియు అధికారికంగా వ్యవహరిస్తారు. మీ యొక్క వ్యాపార ఇమేజ్ను మార్చుకోవడానికి ఇది చాలా మంచి సమయము. పోటీ ఉన్నప్పటికీ కూడా గురుడు నెమ్మదిగా విజయాన్ని అందిస్తాడు. వ్యూహాత్మక నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. భావోద్వేగ నిర్ణయాలు వద్దు. విద్యార్థులకు మొదటి భాగంలో మానసిక అలసట లేదా ఏకాగ్రత లోపం ఉండవచ్చు. చదువుపైన ఆసక్తి అనేది తగ్గవచ్చు. నెల మధ్య తర్వాత ఏకాగ్రత అద్భుతంగా మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మంచి ఫలితాల కోసం పట్టుదలగా కూడా చదువుతారు. రివిజన్ చేసుకోవడానికి మరియు క్రమశిక్షణతో చదవడానికి కూడా ఇది చాలా మంచి సమయము. కఠినమైన దినచర్యను పాటించండి. క్రమశిక్షణ మీకు ఫలితాలను అందిస్తుంది. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాం. ఈ మకర రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులు గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులు అని కూడా వీరిని చూసి మనం చెప్పవచ్చు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు ఊహ జగత్తులు వీరు విహరించరు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల ఉంటుంది. గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఉంటుంది. అందువల్ల వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు.
దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అనే చెప్పాలి. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింకపిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఏదైనా పని చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థము. ఎవరికి వీరు లాభం లేనిది పని చేయకపోయినా కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్టుగా ప్రవర్తిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు తీసుకోరు. ఈ రాశి వారు ప్రయత్నమున మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అంతే. వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యము. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందవేసిన చేటి వీ వీరి తర్వాత ఎవరైనా అని కూడా చెప్పవచ్చు. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి స్త్రీలలో పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఆ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానించే అవకాశాలు కలవు. ఈ జాతి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే సంసార జీవితం అనేది చాలా బాగుంటుంది. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా వీరి కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుంది. ఈ రాశి వారు సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తూ ఉంటారు. అక్కరికి రాని అనవసరమైన మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాత పాత కొని కొట్టి ఎదుటి వారితో పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో కూడా చాలా నిజాయితీగా ఉంటూ ఉంటారు. వీరికి ఉన్న అటువంటి సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా తమ అనుకున్న పనిని దిగ్విజయంగా వీరు పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని అసలు అంగీకరించలేరు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.